హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాళ మన వీడియో మంచి హెల్దీ స్వీట్ రెసిపీ అండి. అదే మన వేరుశనకాయ ముద్ద. అయితే చాలామందికి వేరుశనకాయ ముద్ద చేసేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ పోతూ ఉంటాయి. ఏంటి, ఒకదానికి ఒకటి అతుక్కోవటము, లేకపోతే కొన్ని రోజులకి మెత్తగా అయిపోవటము, ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కామన్గా. అయితే నేను ఈరోజు చెప్పే టిప్స్ చక్కగా మెజర్మెంట్ కానీ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే ఎన్ని రోజులున్నా కూడా కరకరలాడుతూ చాలా మంచి టేస్టీగా వస్తుంది. నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఎక్కడ మిస్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. పప్పులు కూడా ఎలా వేయించుకోవాలి అన్నీ చెప్తాను, ఓకేనా? అయితే కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేసేద్దాము. ముందుగా ఒక మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని లో ఫ్లేమ్లో ఫస్ట్ మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేయండి. అంటే పప్పులు కొంచెం వేడెక్కగానే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసేయండి. అడ్జస్ట్ చేసి బాగా వేయించండి. అంటే నాకు ఈ ఒక కప్పు వేరుశనగకాయ పప్పుల్ని వేయించడానికి నాకు దగ్గర దగ్గరగా 7 to 10 minutes పట్టింది. సో మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నిదానంగా వేయించుకున్నారంటే అలా తొక్కు మొత్తం కూడా మనం వేగేటప్పుడే అలా సపరేట్ అయిపోతుందన్నమాట. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అది స్టెప్ 1. అలా మంచిగా వేగిన తర్వాత వాటిని తీసి నేను ఒక చాట్లో పోసేసేస్తున్నాను. ఒక్క 2 మినిట్స్ అలా ఉంచామంటే అవి చల్లారిపోతాయి. చల్లారిపోయాక చక్కగా చేత్తో అయినా నలుపుకోండి, లేదు పప్పు గుత్తితో అయినా, లేదా గుండ్రాయితో అయినా, లేదా ఒక క్లాత్ మీదైనా అలా అలా అన్నామంటే తోలంతా అలా ఈజీగా వచ్చేస్తుంది. వచ్చాక మంచిగా చెరుక్కునేసి పప్పుల్ని రెండు రెండు బద్దలుగా అలా సపరేట్ చేసేసుకోండి. మనం తొక్కు తీసేటప్పుడే అలా బద్దలు బద్దలుగా వచ్చేసేస్తుంది అనమాట. చూడండి పప్పులు కూడా ఎంత బాగున్నాయో. ఇవి తింటూ ఉంటే కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. అంటే చాలా స్వీట్నెస్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? అలా వేయించితేనే అలా వస్తుందన్నమాట. అలా వేయించిన పప్పుల్ని పక్కన పెట్టేసేయండి. అదే ప్యాన్లో మనం ఒక కప్పు వేరుశనగకాయ పప్పులు వేసుకుంటే కరెక్ట్గా హాఫ్ కప్పు, దానిపైన ఒక 2-3 స్పూన్లు బెల్లం ఎక్కువ వేసుకోండి, అంతే. అంతేకాని కప్పు కప్పు వేసుకున్నామంటే చాలా తీయగా ఉంటుంది. ఇంకొంతమంది స్వీట్ బాగా తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకుంటారు. సో నేనైతే స్వీట్ తక్కువ తింటాను కాబట్టి ఒక కప్పుకి హాఫ్ కప్పు వేసి ఇంకొక 2 స్పూన్లు అలా వేసేసాను. వేసి లో ఫ్లేమ్లో పెట్టా, వాటర్ ఏమీ వేయకుండా పాకంలో. అయితే ఆ పాకం అనేది కరిగే లోపున ప్లేట్కి కొంచెం నెయ్యి పూసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ పాకంలో కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు, ఒక 2-3 స్పూన్లు. నేనైతే వేయటం లేదు, వేసుకుంటే కొంచెం టైం పడుతుంది, వేసుకోకపోతే చాలా తొందరగా అయిపోతుంది. అంతే డిఫరెన్స్, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. ఇదిగోండి ఇలా నురుగొచ్చినప్పుడు కొంచెం వాటర్లో వేసి ఒక్క 1 సెకండ్ అలా వదిలేసాము అంటే అదిగోండి అలా ఒత్తేసి ఒత్తేసి మనం చూసుకున్నాము అంటే అది ఆ పాకం అనేది చక్కలాగా రావాలి, అట్లా ఇరగాలన్నమాట. అలా ఇరిగింది అంటే మనకి వేరుశనగకాయ ముద్దకి పర్ఫెక్ట్ పాకం రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఒక స్పూను నెయ్యి, ఒక చిటికెడంతా సోడా ఉప్పు వేయండి. బేకింగ్ సోడా ఏదో ఒకటి ఒక చిటికెడు వేయండి. నేను ఇక్కడ నెయ్యి వేసిన క్లిప్పు మిస్ అయింది. నెయ్యి అయితే మటుకు ఒక స్పూన్ వేశాను. అది వేయటం వల్ల మనకి కొంచెం లూజ్ అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. ఆ సోడా ఉప్పు వేయటం వల్ల ఏంటంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా వేరుశనగకాయ ముద్దలు కరకరలాడుతూ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి, ఆ టిప్ని కరెక్ట్గా గుర్తుపెట్టుకునేసేయండి. ఆ తర్వాత వెమ్మటే మనం వేయించుకున్న పప్పులన్నీ కూడాను చక్కగా దాంట్లో వేసి మనం అదే లో ఫ్లేమ్లోనే మొత్తాన్ని కలిపేసేయండి. పప్పులు ఎక్కడా కూడా విడివిడిగా లేకుండా మొత్తాన్ని కలిపేసేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకునేసేయండి. అంతే. మనం ఈ స్టేజ్లో ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి వెమ్మటే మనం ఎప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తామో వెమ్మటే మనం ముందుగా పళ్ళెం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదే ప్లేటు, ఆ ప్లేట్లోకి పోసేసేసేయండి. పోసేసి నిదానంగా మనకి వేడిగా కాలుతూ ఉంటుంది. ఇది చల్లారిపోయాక ముద్ద అనేది అస్సలకి రాదనమాట. వేడిగా ఉన్నప్పుడే ముద్దలు కట్టుకునేయాలి. అదే చిక్కీలాగా అనుకోండి, దీన్ని కొంచెం బాగా ఈవెన్గా అడ్జస్ట్ చేసేసుకొని మనం కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు మనకి పీసెస్ వైజ్గా చాక్తో కట్ చేసుకున్నామంటే మనకి చిక్కీలాగా వచ్చేస్తుంది. అదే ముద్దలు కావాలి అంటే తడి చెయ్యిని అలా తడుపుకుంటూ బాగా కాలుతూ ఉంటుంది కాబట్టి తడి చెయ్యి అలా నీళ్లు పక్కన పెట్టుకునేసి చెయ్యి నీళ్ళు తడుపుకుంటూ అలా వేసేసేయండి. వేడిగా ఉన్నప్పుడు మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, లైట్గా అలా చుట్టేసేసైనా పక్కన పెట్టి మళ్ళా అన్న ముద్దలు చుట్టుకునేసేయండి. నేనైతే అలాగే వేడిగా చుట్టేసేసి పక్కన పెట్టేసేస్తున్నాను. ఎందుకంటే అవి బాగా కాలుతూ ఉంది, చల్లారిపోతే ముద్దలు రావు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. చల్లారక ముందే మనం అట్లా ముద్దలు చేసుకునేయాలి. కొంచెం కాలుతున్నట్టే ఉంటుంది, పక్కన నీళ్ళు చల్లగా నీళ్లు పెట్టుకునేసి తడుపుకుంటూ అలా చేసేసేయండి. అలా చేసిన తర్వాత అడుగుంది కొంచెం చల్లారిపోయింది, అది రావట్లేదు. ఇక ఆ ప్లేట్ని స్టవ్ ఆన్ చేసుకునేసి కొంచెం వేడి చేసేస్తున్నాను. మీరే చూడండి, అలా వేడి చేయగానే పాకం అనేది లూజ్ అయిపోతుంది. అలా లూజ్ అయిపోయినాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా మళ్ళీ ఆ మిగతా ఇది కూడా ఉండలు చుట్టేసుకునేయండి. ఇక వీటిని 2-3 నిమిషాలు పాటు మనం తీసేసేసి అట్లా పక్కన పెట్టేసిన తర్వాత 2-3 నిమిషాల తర్వాత కొంచెం ఆ లడ్డులన్నీ కూడా కదిలించండి. కదిలిస్తే కింద నుంచి మనకి మొత్తం అనేది పైకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక వాటిని ఒక హాఫ్ అన్ అవరో 1 అవరో ఇక బాగా తిండిపోతులు నాలాగా తినేవాళ్ళు అయితే వెమ్మటైనా తినండి, లేదు కొంచెం టైం తీసుకునేసి అలా వదిలేసేసామంటే చాలా గట్టిగా భలేగా ఉన్నాయన్నమాట. మనం షాప్లో చూసుకుని మన షాప్లో మనం ఏవైతే తింటామో అలాగే వచ్చినాయి, షాప్లో కొనుక్కున్న పల్లీ లడ్డుల్లాగానే వచ్చినాయి అనమాట. 2 నిమిషాల తర్వాత అట్లా పైకంటే కొంచెం అతుక్కుని ఉంటాయి కదా, అవి కొంచెం పైకన్నామంటే నార్మల్గా వచ్చేస్తుంది. ఇవి ఎన్ని రోజులున్నా కూడా, నెలలున్నా 2 నెలలున్నా అసలు ఎన్ని రోజులున్నా కూడా కరుం కరుం అనేసి కరకరలాడుతూ ఎక్కడ ఒకదానికొకటి అంటుకోకుండా చాలా రోజులు ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ చేశారు అంటే మనం షాప్లో కొనుక్కున్న వేరుశనగకాయ ముద్దల్లాగానే ఉంటాయి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఒక్కసారి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్లో కామెంట్ చేయండి, నేను కూడా చేసి పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? ఇదిగోండి ఈ వేరుశనగకాయ ముద్దలన్నీ ఒక డబ్బాలో వేసేసుకొని అలా పెట్టేసేసాము అంటే ఎన్ని రోజులైనా ఉంటాయి అవి. మనం తింటే త్వరగా అయిపోతాయి, తినకపోతే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. అయితే వీడియో నచ్చింది కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్.